Hi friends, welcome back to Rishi Dresses. So అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇప్పుడు కొ- కొత్తగా వచ్చిన కలెక్షన్స్ ఏంటంటే tops vachayee, చిన్నపిల్లల డ్రెస్సులు వచ్చాయి, అండ్ మనకి బాయ్స్కి కిడ్స్కి వచ్చాయి. సో చాలా చాలా వచ్చేసాయండి. తొందరగా విజిట్ చేయండి. దసరాకైతే చాలా మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కొత్తగా స్టాక్ అయితే వచ్చింది. సో తొందరగా బుక్ చేసుకోండి. మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఫస్ట్ టైం కనుక మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీరు మీ సపోర్ట్ అందిస్తారని నేను కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. మా channel name is Samudrala Prasanna అండి. Channel name is Samudrala Prasanna. So Samudrala ప్రసన్నని subscribe చేసుకోండి. మీ సపోర్ట్ అందిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నీకు tops చూపిస్తున్నానండి. సో tops చాలా చాలా బాగున్నాయండి. చూసేద్దాం tops. అంబ్రిల్లా కటింగ్ లో తెచ్చామండి. అంబ్రిల్లా కటింగ్ లో ఉన్నాయి tops అయితే. ఇలా ప్లెయిన్ వస్తుంది, మనకు త్రీ బటన్స్ వస్తాయి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇస్తారు. అండ్ కింద చూడండి, డౌన్ కింద ప్యాటర్న్ అయితే మనకి అంబ్రిల్లా కటింగ్ ఉంటుందండి. సో బ్యూటిఫుల్ ఉంది, చాలా చాలా బాగుందండి టాప్ అయితే. సో చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ప్రైస్ ఓన్లీ త్రీ ఫిఫ్టీ, మూడు యాభై. నెక్స్ట్ అందులో ఉన్నటువంటి కలర్స్ అండి ఇవి. గ్రీన్ కలర్ ఓపెన్ చేయమని sir. Green colour, three by fourth hands and umbrella cutting అండి. కొత్త డిజైనింగ్ అండి ఇది, చాలా బాగుంది. నెక్స్ట్ పాచి కలర్, యాష్ కలర్ are పాచి. చూడండి, three by fourth hands and umbrella cutting ఉంటుందండి. సో చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్ లుక్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ కలెక్షన్, ఈ డ్రెస్ కున్న స్పెషల్ సూపర్ ఉందండి. ఈ డ్రెస్ అయితే చాలా చాలా బాగుంది. ఈ డ్రెస్ మనకి నైరా కట్ లో ఉంది. ఈ టాప్ అయితే ఇది ఎక్సెల్ సైజ్ లో కూడా అవైలబుల్ గా ఉంది. ఎక్సెల్ కూడా తెప్పించానండి. కింద బార్డర్ ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఫైనల్ లుక్ అయితే సూపర్ ఉందండి. సో మనం వేసుకుంటే చాలా అందంగా, చాలా ఆవేశంగా ఉంటాం, అంటే ప్రెట్టిగా కూడా ఉంటాం. సూపర్ ఉందండి డిజైనింగ్ అయితే. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
సో కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ నైరా కట్లో వచ్చిందండి. నెక్స్ట్ ఎనదర్ మోడల్ చూడండి. ఇది మనకి కాలర్ నెక్తో వచ్చిందన్నమాట. కాలర్ నెక్ అండ్ మనకి మిడిల్ పార్ట్ వచ్చేసి ఇలా వర్క్ ఉంటుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మనకి అంబ్రిల్లా కటింగ్ ఉందండి టాప్ అయితే. Naira cutting and not umbrella cutting, Naira కట్లో ఉంది. సో నైస్ అండి, చాలా చాలా బాగుంది. నైరా కట్లో వచ్చేసింది అనమాట టాప్. లైట్ కలర్స్ అనమాట, ఎవరికైనా సూపర్గా ఉంటాయి లైట్ కలర్స్. సో ఇందులో ఉన్నటువంటి మోడల్ కలర్స్ చూసేద్దాము. మన హ్యాండ్స్కి ఇలా ఇచ్చారండి. ఎక్సెల్ సైజ్ అని నేను చూపించేవి ఓన్లీ ఎక్సెల్ సైజ్. ఇది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుంది, నాలుగు వందల రూపాయలు పడుతుందండి ప్రైస్. ఇందులో ఉన్నటువంటి colour light baby pink, baby pink అండి, ఇలా వస్తుంది. Next yellow colour, light yellow colour, yellow colour and orange, light orange, light orange ఉందండి. సూప్ సూపర్ ఉంది. ఆరెంజ్ కలర్ వచ్చింది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో ఉన్నటువంటి కలర్స్ అయితే చూపించాను, ఆల్రెడీ మళ్ళీ వచ్చింది. ఓకేనండి, ఇందాక చూపించే మళ్ళీ వచ్చాయి. నెక్స్ట్ చూడండి, ఫైనల్ మళ్ళీ అన్ని చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే నోటిఫికేషన్స్ అయితే మీకు డైలీ వచ్చేస్తాయి అన్నమాట. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వాచ్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది కూడా చాలా బాగుందండి, వేసుకుంటే చాలా చాలా.